దేవుని మీద ప్రమాణం చేసి దేవుని ఎదుట ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను అంతా నిజమే అబద్ధం చెప్తాం చెప్తా చెప్పండి ఆ తెలుసు ఎలా తెలుసు మేమంతా ఒకే కులస్తులం అంటే భక్త కులం భక్తులం భక్త కులమా కాదు అదో అపచారం అపచారం మహాపచారం తన వృత్తిని ప్రవృత్తిని ఆ శ్రీకృష్ణ పరమాత్మకి అంకితం చేసిన మహాసాధ్యము స్వామి ఆ రోజు ఆ దుర్ఘటన జరిగిన రోజు అమ్మ జయదేవునికి ఇష్టమైన కష్టపదరు వల్లిస్తూ ఉండగా మేమంతా పూజా కార్యక్రమంలో నిమగ్నమై ఉండగా ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో ఆ ఇన్స్పెక్టర్ బాబు పేరు పేరు ఆ కదా బాబు దూసుకొచ్చాడు స్వామి వచ్చి ఊరుకున్నాడా అమ్మను మహాసాధ్యమని సౌసైన్యతుడి పట్టుకుని ఏమేమో చేయబోయాడు స్వామి నేను చెప్పలేదు ఏదేదో అంటే దాని అర్థం బలాత్కరించబోయాడు స్వామి ఎస్ఐ ఉంటే మీరు చూస్తూ ఊరుకున్నారా ఏం చేయమంటావు నాయన ఏదైనా సహాయపడదాం అనుకుంటే అప్పటికే ఆమె ఒంటి మీద వస్త్రాలు వలిసి వేయపడ్డాయి చెప్పు స్వామి ఒక్కసారి ఆ తల్లిని చూడండి అవమాన భారంతో తృంగిపోతున్నా ఆ తల్లిని చూడండి అభాయకత్వం కూడా కట్టుకున్న ఆ కళల్లో ఒక్కసారి గుచ్చు గుచ్చి చూడండి స్వామి ఆ తల్లి వెప్పిచారండి మరి ఇంతమంది భక్తులుండి ఆమెను కాపాడలేకపోయారు చెప్పాను కదా నాయన వ్యవస్థ అయి ఉన్న ఆ తల్లి దగ్గరికి ఎలా వెళ్ళగలని చెప్ప అందుకే ఆ దృశ్యాలు చూడలేక ఆభారాన్ని కూడా భగవంతుడి మీదే మోపిన బయట పెడిపోయారు మరి వచ్చిన వారు పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేయలేదు తప్పు నాయన ఒకరి మీద ఒకరికి ఫిర్యాదు చేయకూడదు కర్మ వారిదేనని వదిలేయాలి స్వామి నేను చెప్పినవన్నీ నిజాలని మళ్లీ వేయి దేవుళ్ళ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నిర్దోషి అయిన అమ్మలకే అమ్మ మా పాపాయమ్మను రక్షించి న్యాయం చేకూర్చవలసిందిగా కోర్చు వారిని సవనియమగా ఏటాయ నావంటపడతాం అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఏడు జనవరి ముప్పై ఒకటి నా మీద తప్పుడు సాక్ష్యం చెప్పింది నువ్వేగా వేగా నీకు ఏమైనా పిచ్చి పెట్టినా నేను కాదు ముర్రోడ్ని ముత్తుకునే ఆమెంటపడతాం ఏంటి ఇందాక కోర్టులో పాపాయమ పతి సాక్ష్యం చెప్పింది నువ్వేగా వేగా ఇవా ఒంటానికి వంతెనంత బాగున్నావు మతి మీరు కూడా ఉందైతే అనగానే కాదాయ స్వామిని ఎప్పుడో చెప్పండి నీకు మరైతే ఈ సంచి బట్టలు ఎవరివి ఏమో నాకు తెలియదు నాకు కాదు మణి నువ్వు ఆగో ఈ బట్టలన్నీ కోర్టు బాత్రూమ్ లో పడేసి నాటకాలు ఆడుతున్నావా నాటకం లేదా ఊరికి ఎవరు ఎవరో ఉండరు ఇక్కడ వచ్చి కొట్టుకుంటున్నారా మీలాంటి పిచ్చి వాళ్ళు ఎక్కడికి వచ్చుకుంటున్నారా మీరు ఎక్కడికి అప్పుడే అనంత గుడ్ మార్నింగ్ మేడం ఇక్కడ అడ్రస్ జరుగుతుంది మేడం మేము వచ్చి పట్టుకున్నాం

వాడి బాగుపడితే సరిగ్గా నా పొలకల్లోనే ఉంటాడట వాడి చెల్ల ప్రశంసించిందట వచ్చి తల్లి బిడ్డను చూసాడమాట అదృష్టవంతురా అవును బండేలా ఉంది బండికే బండి చాలా బాగుంది మరి బాలేనా నీటే మీరు చాలా బాగుంది కాని బండె కా ఉంది నాకు ఇరుగ్గా ఉంటేనే చాలా ఇష్టం అనేసి అవును మీరు టాప్ ప్రెసెంట్ వేస్ట్ అవును ఏం లేదు నడివా.